హలో అండి, మనకు ఇండియాలో టమాటా చెట్లు కావాలంటే మనం కూరకు టమాటాలు కట్ చేసుకొని సీడ్స్ బయట వేసేస్తాం కదా, అవి బాగా మొలిచిపోయినాయంటే కూడా మనకు అవి బతికిపోతాయి బాగా. ఇక్కడ కెనడాలో స్నో కాబట్టి అటు బతకవు కదా, అందుకనేసి ఇక్కడ నేను ఏం చేశానంటే ఇంట్లో కూర కట్ చేసుకున్నప్పుడు కుంపట్లో వేసాను సీడ్స్. అవి వాటర్ వేస్తా అంటే అప్పుడప్పుడు బాగా నారు వచ్చేసింది చూడండి, బాగా పెద్దవైపోయినాయి. ఇవి పెద్దవైనా కూడా ఇప్పుడు మనము బయట నాటలేము, ఎందుకంటే స్నో పడింది కదా, స్నో పడుతుంది ఇక్కడ. స్నో పడి అట్లే చల్లగా ఉంటుంది, గాలి చల్లగా తోలుతూ ఉంటుంది. ఈ గాలి అంతా బాగా తగ్గిపోయిన తర్వాత గాలి లేకుండా ఉండేటప్పుడు బయట నాటినామంటే మళ్ళీ బయట ఆ ఎండకి బాగా కాయలు కాస్తాయి. అంతవరకు మనం వీటిని భద్రంగా కాపాడుకోవాలి, లేదంటే మళ్ళీ ఎండిపోయినాయంటే మళ్ళీ పా ఇదే పాడైపోతాయి కదా. కాబట్టి చిన్నపిల్లల్లాగా బాగా సాకామంటే పెద్దగా చేసుకొని మళ్ళీ బాగా బయట నాటామంటే బాగా కాయలు వస్తాయి. చూద్దాం, లేదంటే ఇవి కొనాలంటే కూడా మనకు రెండు డాలర్లు అట్లా పడుతుంది, రెండు డాలర్లు మూడు డాలర్లు పడుతుంది ఒక చెట్టు. కొనుక్కొని వచ్చేదాం, కొనుక్కోరావాలి. ఇవి ఇంట్లో వేసాను, చూద్దాం ఎట్లా వస్తాయో అనేసి.